శ్రీ సత్యసాయి జిల్లా ఓబులదేవర చెరువు వద్ద ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల పరీక్ష పేపర్లకు దుండగులు నిప్పు పెట్టారు. అర్ధరాత్రి సమయంలో తాళం పగులగొట్టి రికార్డులకు నిప్పు పెట్టడంతో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గతంలోనూ ఇలాగే జరిగిందని ఈ ఘటనపై స్కూల్ కమిటీ చైర్మన్, ఉపాధ్యాయులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో సంక్రాంతికి ముందే జల్లికట్టు సంబరాలు మొదలయ్యాయి. రాయలపురంలో నిర్వహించిన జల్లికట్టులో రంకలేస్తూ దూసుకొస్తున్న పోట్ల గిత్తలను నిలవరిచేందుకు యువకులు పోటీ పడ్డారు. ఆదివారం కావడంతో జల్లికట్టును చూసేందుకు పరిసర ప్రాంతాల నుంచి భారీగా ప్రజలు తరలివచ్చారు. జల్లికట్టులో ఎద్దుల కొమ్ములకు కట్టిన కానుకలను దక్కించుకునే క్రమంలో కొందరికి గాయాలయ్యాయి. శ్రీకాకుళం జిల్లా పాలకొండ మెయిన్ రోడ్డులోని కార్తికేయ జ్యువెలరీ షాప్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగినట్లు అగ్నిమాపక సిబ్బంది తెలియజేశారు. ఆదివారం సెలవు కావడంతో షాపు తెరవలేదని తెలిపారు. మంటలు చెలరేగిన విషయం స్థానికులు షాపు యజమానికి తెలపడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈలోపు అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. షాప్లో 10 కిలోల వెండి ఆభరణాలు, కిలో బంగారు ఆభరణాలు ఉన్నాయని యజమాని చెప్పారు. ప్రధానమంత్రి రోజ్గార్ మేళాను విశాఖపట్నంలోని సాగర్ మాల కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వ రంగ సంస్థలలో ఉద్యోగాలు పొందిన నిరుద్యోగ యువకులను నియామక పత్రాలు అందజేశారు. కేంద్ర మంత్రితో పాటు విశాఖ ఎంపీ భరత్, ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణు కుమార్ రాజు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లా కేంద్రంలోని పరవాడ మండలం జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ప్రమాదం చోటు చేసుకుంది. రక్షిత డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో విషవాయువులు లీక్ అయ్యాయి. ఈ విషవాయువులు పేలవడంతో నలుగురు అస్వస్థతకు గురి కాగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. బాధితులను చికిత్స నిమిత్తం గాజువాకలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. నర్సీపట్నం ఆర్టీసీ హైర్ బస్సును ఆదివారం అర్ధరాత్రి దొంగలు ఎత్తుకెళ్లారు. AP 31 TH 0765 number గల ఆర్టీసీ బస్సు ఉదయం 4:30 గంటలకు తుని వెళ్లాల్సి ఉంది. ఈ నేపథ్యంలో పార్కింగ్ చేసి ఉంచిన బస్సును దొంగలు ఎత్తుకెళ్లారు. అనంతరం ఆర్టీసీ ఉద్యోగులు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. దీంతో అపహరణకు గురైన బస్సు లోతుగెడ్డ జంక్షన్ లో ఉన్నట్లు గుర్తించారు. దొంగను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నట్లు తెలుస్తోంది. అనకాపల్లి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం తప్పింది. పాయకరావుపేట రైల్వే ఫ్లైఓవర్ వంతెనపై నుంచి అదుపు తప్పి కంటైనర్ లారీ కింద పడింది. ఈ ప్రమాదంలో లారీ డ్రైవర్, క్లీనర్ గాయపడ్డారు. విజయవాడ నుంచి వైజాగ్ వైపు వస్తుండగా అదుపు తప్పి రోడ్డు సైడ్ ఉన్న గోడను ఢీకొట్టినట్లు తెలుస్తోంది. గాయాల పాలైన ఇద్దరిని తుని ఆసుపత్రికి తరలించారు. విశాఖ గాజువాక రక్షిత డ్రగ్స్ ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాద బాధితులను పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పరామర్శించారు. బాధితుల ఆరోగ్య పరిస్థితిని డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కార్మిక శాఖ మంత్రి సుభేష్ ఆదేశాలతో బాధితులకి అండగా ప్రభుత్వం నిలుస్తుందని హామీ ఇచ్చారు. పూర్తి వైద్య ఖర్చులు ప్రభుత్వం భరిస్తుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. టీడీపీ నేత మాజీ మంత్రి పరిటాల రవి హత్య కేసు దోషులు పోలీస్ స్టేషన్లో సంతకాలు చేశారు. 5 మంది దోషులు 2 టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి సంతకాలు చేశారు. 2005 సంవత్సరంలో అనంతపురంలోని టీడీపీ పార్టీ కార్యాలయం వద్ద పరిటాల రవి హత్యకు గురయ్యారు. అయితే ఈ హత్య కేసులో 5 దోషులకు 3 రోజుల క్రితం హైకోర్టు కండిషనల్ బెయిల్ మంజూరు చేసింది. ప్రతి సోమవారం పోలీస్ స్టేషన్లో వచ్చి సంతకాలు చేయాలని ఆదేశించింది.
పర్సనల్ సెక్యూరిటీ విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు షాకింగ్ డెసిషన్ తీసుకున్నారు. అన్ని షిఫ్టుల్లో కలిపి కేవలం 121 మంది పోలీస్ బందోబస్తుతోనే భద్రతను ఏర్పాటు చేసుకున్నారు. దీంతో భద్రతాపరమైన విషయాల్లో గానీ పోలీస్ బందోబస్తు విషయంలో గానీ ప్రస్తుత ముఖ్యమంత్రికి గత ముఖ్యమంత్రికి చాలా వ్యత్యాసం ఉందని నిరూపితమైంది. పశ్చిమ బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది. ఇది పశ్చిమ నైరుతి దిశగా కదులుతూ మంగళవారం నాటికి ఉత్తర తమిళనాడు, ఏపీలోని దక్షిణ కోస్తా తీరాల వైపు వెళ్తుందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంలో సోమవారం నుంచి గురువారం వరకు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల తదితర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది. కడప నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశం రసబసగా మారింది. సమావేశానికి హాజరైన స్థానిక టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డికి వేదికపై కుర్చీ ఏర్పాటు చేయకపోవడంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలోనూ ఇలాగే చేశారంటూ మండిపడ్డారు. ఈ సందర్భంగా మాధవిరెడ్డి మాట్లాడుతూ వైసీపీకి చెందిన మేయర్ సురేష్ బాబు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళను మేయర్ అవమానపరుస్తున్నారని ఆరోపించారు. మహిళను అవమానిస్తే మీ నాయకుడు సంతోషిస్తారేమోనని విమర్శించారు. ముండ్లమూరులో మరోసారి భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి. 3 రోజులుగా ముండ్లమూరులో వరుస భూ ప్రకంపనలు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. శని ఆదివారాల్లో ఉదయం 10:35 భూమి కంపించింది. ఇవాళ మరోసారి అదే సమయానికి ప్రకంపనలు వచ్చాయి. దీంతో ప్రజలు ఇళ్ల నుంచి పరుగులు తీశారు. 3 రోజులుగా వస్తున్న భూ ప్రకంపనలతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. హన్మకొండ జిల్లా డీసీసీ భవన్లో MLA Nayani Rajender press meet నిర్వహించారు. అల్లు అర్జున్ వ్యవహార శైలి చూస్తే సిగ్గేస్తుందన్నారు. ప్రాణాలు పోయినా పశ్చాత్తాపం లేకుండా మాట్లాడుతున్నాడని విమర్శించారు. నీ స్థాయి తగ్గాల్సిన అవసరం మాకు లేదు, మనిషి ప్రాణం పోయినా లెక్కలేదా అని ప్రశ్నించారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసి లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చిన ఘనత కేసీఆర్ కు దక్కుతుందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. తమ హయాంలో 90% పాలమూరు, రంగారెడ్డి పూర్తి చేసిన 10% పూర్తి చేయలేని అసమర్థత ప్రభుత్వం కాంగ్రెస్దే అన్నారు. నీళ్లు ఎలా ఒడిసి పట్టుకోవాలో తెలియక ఇరిగేషన్ బోర్డు సమావేశం పెట్టకుండా కాలం వృధా చేస్తున్నారన్నారు. సినీ ప్రముఖుల ఇంటిపై దాడులను సీఎం రేవంత్ రెడ్డి ఖండించారు. ఆదివారం నేషనల్ అవార్డు గ్రహీత అల్లు అర్జున్ ఇంటిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. ఆయన శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూసుకోవాలని డీజీపీని ఆదేశించారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన రేవతి కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ బన్నీ ఇంటి ముందు ఆందోళనకు దిగారు ఓయూజేఏసీ నేతలు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ ఇంటిపై రాళ్లు, టమాటాలు విసిరారు. హైదరాబాద్ లో సోమవారం నుంచి ట్రాఫిక్ అసిస్టెంట్ గా 39 మంది ట్రాన్స్జెండర్లు విధులు నిర్వహించనున్నారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు చెందిన వీరికి 15 రోజుల శిక్షణ పూర్తి చేశారు. డ్యూటీలో క్రమశిక్షణ, పనితీరుపై వారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని సిపి సివి ఆనంద్ తెలిపారు. మహబూబాబాద్ జిల్లా సిరోలు మండలం సక్రం నాయక్ తాండాలో ఒక దారుణ ఘటన వెలుగు చూసింది. సక్రం నాయక్ తాండాలోని ప్రాథమిక పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుడు తన వృత్తికి కలంకాన్ని తీసుకొచ్చాడు. విద్యాబుద్ధులు నేర్పాల్సిన గురువే తన వక్రబుద్ధిని చూపించాడు. అభం శుభం తెలియని విద్యార్థులకు నీలి చిత్రాలు చూపిస్తూ పైశాచిక ఆనందాన్ని పొందాడు.